రాష్ట్ర పశు సంవర్ధక, క్రీడా, యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి నేడు కరీంనగర్ జిల్లాలో పర్యటించనున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పట్టణంలో అంబేద్కర్ స్టేడియంతో పాటు స్పోర్ట్స్ స్కూల్ సందర్శించి క్రీడా వసతులు, ఇసత ఇతర అంశాలను పరిశీలించనున్నారు. వనమహోత్సవంతో పాటు చేపల పెంపకంపై కుల సంఘాలతో సమావేశమవుతారు. శ్రీహరితో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా పాల్గొననున్నారు. కరీంనగర్లో వాకిటి శ్రీహరి పర్యటన గురించి మరిన్ని వివరాలు మా కరీంనగర్ ప్రతినిధి హనుమండ్ల సంపత్ కుమార్ అందిస్తారు. సంపత్ కుమార్, చెప్పండి, కరీంనగర్లో మంత్రి శ్రీహరి ఏ ఏ ప్రాంతాల్లో పర్యటిస్తారు, ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
సందీప్, తెలంగాణ రాష్ట్ర పశు సంవర్ధక క్రీడా యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి తను పదవి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారి కూడా కరీంనగర్ జిల్లాకు రావడంతో అధికారులు విస్తృత ఏర్పాటు చేశారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కరీంనగర్ చేరుకున్న ఆయన పలు కార్యక్రమాలు పాల్గొనున్నారు. అయితే ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఓల్డ్ కళాశాలలో ఏర్పాటు చేసిన నూతన బిల్డింగ్ ను కూడా దాదాపు ముప్పై నాలుగు లక్షల వ్యయంతో నిర్మించారు. దీంట్లో ఒకటి కింద కింది ఫ్లోర్ లో మొత్తం డైనింగ్ హాల్ ఉండగా పై ఫ్లోర్ లో రెండు తరగతి గదులు ఉన్నాయి. అయితే గతంలో కూడా ఈ ఈ బిల్డింగ్ నిర్మించినప్పటికీ కూడా కొద్దిగా పూర్తిగా నిర్మించలేదు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ చొరవ తీసుకొని ఈ ఈ భవనాన్ని పూర్తిగా నిర్మించారు. సో ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఈ భవనాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ తో కలిసి వాకిటి శ్రీహరి ప్రారంభించారు. పది గంటలకు అంబేద్కర్ స్టేడియం పర్యటించి అంబేద్కర్ స్టేడియంలో క్రీడా వసతులు కావచ్చు, స్థానికంగా ఉన్న ప్రజలకు కానీ ఈ వాకింగ్ ట్రాక్ సంబంధించిన వివిధ అంశాలపై కూడా జిల్లా అధికారులతో కూడా ఒక సమీక్ష నిర్వహించనున్నారు. అక్కడి నుంచి నేరుగా కూడా సప్తగిరి కాలనీ స్పోర్ట్స్ అంటే వాకింగ్ ట్రాక్ ఉంది. అక్కడ వనమహోత్సవంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశారు. గతంలో కూడా కరీంనగర్ జిల్లాలో పెద్ద ఎత్తున కూడా మొక్కలు నాటడం జరిగింది.
సప్
అయితే ఈ సంవత్సరం ఈ కాలానికి వచ్చేటప్పటికి మంత్రి వాకిటి శ్రీహరి చేతుల మీదుగా ఈ వనమహోత్సవం కార్యక్రమం నేడు ప్రారంభం కాబోతుంది. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా కూడా ఈ ఫిషరీస్ మ్యాన్ వానాకాలం రానున్న నేపథ్యంలో ఇక్కడ ఎల్ఎండి డ్యామ్ కూడా ఉంది. గతంలో ప్రతి సంవత్సరం కూడా పెద్ద మొత్తంలో ఎల్ఎండి డ్యామ్ లో చేపలు పంపిణీ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఏ రకాల చేపలు పంపిణీ చేయాలి, వాటి వల్ల బెనిఫిట్ ఏముంటాయి, దానికి సంబంధించిన ఇతర అంశాలను ఈ స్థానికంగా ఉన్న ముదిరాజ్ భవనాన్ని చేరుకొని ఆ ముదిరాజ్ సంఘ సభ్యులతో మంత్రి వాకిటి శ్రీహరి తన సమావేశం నిర్వహించున్నారు. చివరిగా చూసుకుంటే పదకొండు గంటల ముప్పై నిమిషాలకు స్థానికంగా ఉన్న స్పోర్ట్స్ స్కూల్ సందర్శిస్తారు. ముఖ్యంగా చూసుకుంటే స్పోర్ట్స్ స్కూల్ అనేది నాలుగో తరగతి నుంచి పదో తరగతి వరకు ఇక్కడ ఉన్నది. ఇక్కడ చూసుకుంటే యోగా, జిమ్నాస్టిక్ తో పాటు ఈ స్విమ్మింగ్ పూల్ ఉన్నది. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గతంలో రెండు వేల పదహారు పదిహేడులో పద్దెనిమిది సంవత్సరంలో ఏదైతే నిర్మించిన స్విమ్మింగ్ పూల్ ఉందో వివిధ కారణాల వల్ల అది తాత్కాలికంగా వాయిదా వేయడం జరుగుతుంది. అయితే ఆ నిర్మించిన స్విమ్మింగ్ పూల్ కు నేడు మంత్రి వాకిటి శ్రీహరి చేతుల మీదుగా ప్రారంభోత్సవం కానుంది. దీంతో పాటు ఈ స్థానికంగా ఉన్న జూడో అసోసియేషన్ సభ్యులు కావచ్చు, ఆ ఒలింపిక్ సంబంధించిన ప్రజా అంటే ప్రతినిధులు వారందరితో కూడా మంత్రి వాకిటి శ్రీహరి సమావేశం నిర్వహించనున్నారు. ముఖ్యంగా చూసుకుంటే గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పోర్ట్స్ కు ప్రత్యేకంగా నిధులు కేటాయించడంతో పాటు స్పోర్ట్స్ అభివృద్ధి
ఓకే సంపత్ సంపత్, ఇందాక మీరు చెప్పినట్లుగా ఈ చేపల పెంపకంకి సంబంధించి కుల పెద్దల్ని కలుస్తానని, అలాగే ఏ చేపలు పండిస్తే బాగుంటుందని మీరు చెప్పారు కదా. అసలు ఈ సమావేశం ఎలా జరగబోతుంది? కుల పెద్దలు అసలు ఏ ఏ శాఖల నుంచి అధికారులు రాబోతున్నారు? ఎలాంటి ప్రణాళిక ఉంది దాని మీద?
అయితే సంధి, ముఖ్యంగా చూసుకుంటే కరీంనగర్ జిల్లా అనేది గతంలో పెద్ద ఎత్తున కూడా ఇక్కడ నుంచి వెళ్ళి వివిధ రాష్ట్రాలకు చేపలు ట్రాన్స్పోర్టింగ్ చేయడం జరుగుతుంది. అయితే గత సంవత్సరం ఇప్పటికీ దీనికి సంబంధించిన ఒక కంప్లీట్ గా చేపల మార్కెట్ ను ఏర్పాటు చేయాలని చెప్పి నిశ్చయించడం. అది అంటే ప్రణాళిక రూపొందలేదు. ఆ ప్రణాళిక రూపొందించడానికి నేడు ఆ అంటే ఆ దిశ అడుగులు వేయడానికి అవకాశం ఉంది. అయితే జిల్లా మత్స్యశాఖ అధికారులతో పాటు స్థానికంగా ఉన్న జిల్లా కలెక్టర్తో పాటు ఇతర అధికారులు ఈ సమావేశానికి హాజరుగా. దాంతో పాటు ఈ ముద్రా సంఘానికి సంబంధించిన వివిధ సంఘాలు అంటే జిల్లాలో తీసుకుంటే ఈ ఫిషరీస్ ప్రాథమిక సహకార సంఘాలు ఉన్నాయి. దాంట్లో చాలా మంది కూడా కొంతమంది వ్యక్తులు ఈ సమావేశంలో పాల్గొని అంటే ఏ విధంగా చేపలు పెంచాలి, దాన్ని ఎక్స్పోర్ట్ చేయడానికి అంటే ఎట్లా తీసుకోవాలనే విషయాలను కూడా ఈ దీనిలో చర్చించే అవకాశం కనిపిస్తుంది.